జిల్లా ఆధ్వర్య నియోజకవర్గంలోని జేబీ గార్డెన్స్లో వాల్మీకుల ముఖ్య నాయకుల యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ యొక్క సమావేశంలో రెండు వేల పదిహేడు నాడు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరినీ ఎస్టీ జాబితాలో చేరుస్తూ అసెంబ్లీలో అంతకంటే ముందు ప్రొఫెసర్ సత్యపాల్ కమిటీ అదేవిధంగా కారం శివాజీ గారి రిపోర్ట్ క్యాబినెట్ ఈ మూడు ఆధారంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టడం కేంద్రానికి పంపించడం జరిగింది దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నాలుగు జిల్లాలనే పరిమితం చేస్తూ రెండు తీర్మానం పంపించారు ప్రస్తుతం ఈ కన్ఫ్యూజన్లో కేంద్ర ప్రభుత్వంలో ఇది పెండింగ్లో ఉంది మరి దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్య నాయకులు అందరూ కూడా సమావేశమయ్యాం ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మరి హాజరైనటువంటి నాయకులు కూడా ఏకీగ్రంగా తీర్మానం చేసింది ఏంటంటే త్వరలోనే ప్రధానమంత్రి గారిని తెలిసి ఎందుకంటే రాముడు గురించి చెప్పినటువంటి ఈరోజు వాల్మీకి మారసి వారసులు అందరూ కూడా విద్య లేక ఉపాధి లేక ఉద్యోగం లేక అడుగుతనే పరిస్థితి ఉంది భారతదేశమంతా ఎస్టీ పక్కన కర్ణాటకలో ఎస్టీ ఇదే రాష్ట్రంలో శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఈ ఐదు జిల్లాలో ఎస్టీ మిగతా జిల్లాలో బీసీఏ బీసీఏ కులాల్లో కూడా కులవృత్తి ఉండే కులాలు ఉన్నాయి వాల్మీకులు కులవృత్తి లేదు కాబట్టి ఏ బ్యాంకు లోన్ ఇవ్వడం లేదు ఏ ఉపాధి పథకం అందడం లేదు విద్య రావడం లేదు అన్నీ ఇబ్బంది ఉంది కాబట్టి మరి దీన్ని రెక్టిఫై చేయమని జరిగినటువంటి అన్యాయాన్ని రాముడి గురించి మొన్ననే అయోధ్యలో మరి బీజేపీ ప్రభుత్వం ఆలయమే నిర్మాణం చేసింది మరి రాముడి గురించి చెప్పినటువంటి ఆయన వారసులు ఈరోజు అడుగు తినే పరిస్థితి ఉంది మా బతుకులు బాగు చేయాలని కూడా త్వరలో ప్రధానమంత్రిని కలుస్తాం ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహ సహకారంతో మరి ఎస్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుతాం లక్షలాది మందితో కూడా త్వరలోనే ఒక సభ నిర్వహించి ఆ సభకు పీఎం గారిని సీఎం గారిని ఉప ముఖ్యమంత్రి గారిని పిలిపించి మా యొక్క విన్నపాన్ని తెలియజేయాలని కో నిర్మాణం తీర్మానం జరిపారు థ్యాంక్ యూ ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయాల్సిన రాజకీయ నాయకులు కుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని చెప్పి ప్రజలు ఒక పెద్ద చర్చ జరుగుతుంది నార్త్ ఇండియాలో మాదిరి సౌత్ ఇండియాలో కూడా కుల ప్రయోజనాల కోసమే రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని దాని మీ అభిప్రాయం మీకు తెలియదు ఏముంది రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం ఈ ఫ్యాషనిజంలో బోత్ సైడ్ వచ్చేది మేమే బతికితే జైలు పోయేది మేమే ఈ రెండు ఎందుకు వచ్చిందంటే ఆకలి చదువు లేకపోవడం మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు చేసినట్టు అన్యాయం వల్ల ఈరోజు మా పరిస్థితి ఇట్లా వచ్చింది ఇందాక చెప్పినట్లు బ్యాంకు లోన్ పెట్టుకుందామంటే లోన్ ఇచ్చే పరిస్థితి లేదు ఏమంటే సూర్యుట్ అడుగుతారు సూర్యుట్ ఎవరు ఇస్తారు ఉద్యోగ ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా వాల్మీకులు ఇచ్చే పరిస్థితి లేదు లేదు ఆస్తులు తాగబడి పెడతామంటే ఇల్లు లేదు పొలం లేదు మరి ఇలాంటి పరిస్థితిలో మీరు అన్నట్లు అవిద్య అవేర్నెస్ లేకపోవడం వల్ల మీరు అన్నట్లు అపోహ ఉంది దాన్ని అపోహ తొలగించడానికి మేమందరూ కూడా నాయకులు మరి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో గ్రామస్థాయిలు కూడా చైతన్యం తీసుకోవాలని కూడా నిర్ణయాలు అదే జిల్లాగా ఏర్పాటు చేయాలని పోరాటం చేసిన ప్రజాసేవ చేస్తామనే నాయకులు కేవలం కులం కోసం పనిచేస్తున్నారని చెప్పడం కొంతమంది చర్చ కొంతమంది చర్చ నడుస్తుంది అంటే ఇక్కడ రెండు మీరు ఆలోచించండి ఆదోని జిల్లా చేయడంలో మరి ప్రధానంగా ఆదోని జిల్లా చేసే కాన్స్టెన్స్ కూడా వాల్మీకి సోదరులు ఎక్కువ మరి వాల్మీకులు చైతన్యం ఎక్కువ మరి ఆ అంతగా క్యాస్ట్కి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆ కుల ప్రయోజనాలు కూడా చూడాల్సి వస్తుంది ఒక పక్క కుల ప్రయోజనాలు చూస్తూ మరి ఏదైతే గౌరవించారో మరి మమ్మల్ని ప్రజాప్రతినిధి ఎన్నుకున్నారు మిగతా కులాలు మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మేము గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఒక పక్క జరిగినటువంటి వాల్మీకులు అన్యాయం పోరాడుతూ మిగతా కులాలకు ఏదైతే అన్యాయం ఉందో వాళ్ళు గడుగుబలైన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీలో బీదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటి వాళ్ళు